మృగశిర మాసంలో చేపల పులుసు ఎలా చేయాలో సింపుల్గా అయిపోయే రెసిపీ. ధనియాలు, మెంతులు, జీలకర్ర, ఆవాలు, గరం మసాలా అన్నీ కలిపి గోరువెచ్చగా వేయించుకోవాలి. అన్నీ మోతాదును మనము ఎంత ఎన్ని చేపలు తీసుకుంటామో ఆ చేపలను బట్టి దాన్ని క్వా క్వాంటిటీ వేసుకోవాలి. చెప్పాను కదా, ముందుగా చేపల్ని శుభ్రంగా నాలుగైదు సార్లు అయితే బాగా కడిగి పెట్టుకోవాలి. కడిగి ఉప్పు పసుపు వేసి ఇలా కలిపి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది ఎందుకంటే చేపలకు కొద్దిగా నీసు వాసన పోవడానికి ఉప్పు పసుపు అయితే అలా కలిపి పెట్టుకుంటే నీసు వాసన అంతగా ఉండదన్నమాట. ఇప్పుడు రెండు పెద్ద ఉల్లిపాయ ఉల్లిపాయలు ఇలా మిక్సీలో వేసి సన్నగా తరిగి పెట్టుకోండి. ఎందుకంటే గ్రేవీ బాగా వస్తుంది, కర్రీ కూడా మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు తగినంత ఆయిల్ వేసుకొని దాంట్లో రెండు బిర్యానీ ఆకులు వేసి మిక్సీ పట్టి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేసి తర్వాత కరివేపాకు వేసేసి బాగా ఎర్రగా వేయించుకోండి. అంటే గోల్డ్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోండి. ఈ ఉల్లిపాయ ఎంత బాగా వేగితే కర్రీ అనేది అంత రుచి వస్తుంది. ఇప్పుడు రెండు టీ స్పూన్లు అల్లము వెల్లుల్లి పేస్టు వేయండి. వేసిన తర్వాత కూడా వేసిన తర్వాత బాగా కలపండి. కలిపిన తర్వాత ఇలా అడుగు మాడకుండా చూసుకోవాలి. ఆయిల్ మాత్రం కొద్దిగా ఎక్కువనే పడుతుంది. చేపల పులుసు అంటేనే ఆయిల్ కొద్దిగా ఎక్కువ పడుతుంది, మీరు సరిపడా వేసుకోండి. ఇప్పుడు వే అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపిన తర్వాత ఇలా మూత పెట్టుకోండి. మూత పెట్టుకుంటే మన కర్రీ స్మెల్ అంతా బయటికి వెళ్ళకుండా ఉంటుంది. ఇప్పుడు చింతపండు పులుపుకు తగ్గ చింతపండు అయితే పిండుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు కచ్చపచ్చగా పచ్చివాసన పోయేంత వరకు వేగిన తర్వాత ఈ పులుసు వేసుకోండి. పులుసు వేసిన తర్వాత పసుపు వేయండి. పసుపు వేసిన తర్వాత బాగా కొంచెం సేపు కలపండి. కలిపి కలిపితే ఈ ప ఈ మసాలా అంతా బాగా అల్లం వెల్లుల్లి పేస్టు పులుపు అనేది బాగా చక్కగా చక్కగా గ్రేవీలాగా ఉడికిన తర్వాత మనం మసాలా వేయించి పొడి చేసి పెట్టుకున్నాం కదా, మీరు రోటి రోట్లోనైనా దంచుకోవచ్చు. రోట్లో దంచుకుంటే ఇంకా అద్భుతమైన రుచి వస్తుంది. మిక్సీలో వేసుకుంటే ఇంకా మామూలే అనుకోండి, మిక్సీలోనే పట్టాను. మిక్సీ పట్టిన తర్వాత ఆ మసాలాను ఇప్పుడు వేయాలి.
చూసారా, నేను వన్ బై వన్ వేసాను కదా, దాన్ని బట్టి వేస్తే మీకు చేపల పులుసు అద్భుతంగా మంచి రుచి వస్తుంది. రెండు మూడు రోజులైనా కర్రీ అనేది పాడు కాదు, మన కర్రీ వేస్ట్ అనేది కాదనమాట. అంత రుచిగా ఉంటుంది పులుసు. చేపల పులుసు అంటే ఇష్టపడని వారే ఉండరండి. చేసి మంచి రుచితో చేసుకోవాలే కానీ అంత అద్భుతంగా కుదురుతుంది. ఇప్పుడు ఇలా పులుపులో గరం మసాలా వేసి మనం పొడి చేసి పెట్టుకున్న, వేయించి పొడి చేసి పెట్టుకున్న గరం మసాలా వేసి కాస్తంత ఉడికేంత వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకోవాలి. కవర్ పెట్టుకుంటేనే కర్రీ ఆ స్మెల్ అనేది, ఆ సువాసన అనేది, ఆ కమ్మటి వాసన అనేది బయటికి వెళ్ళకుండా ఉంటుంది. ఇప్పుడు పులుసుకు తగ్గట్టు వాటర్ పోసుకోవాలి. మనం పులుసు అయితే చేపల పులుసు నీరు నీరుగా ఉండకూడదు. నీరు నీరు ఉంటే పులుసు చేపల రుచే పోతుంది. నేను చూపిస్తాను ఇప్పుడు, అలా ఉండాలి. ఇప్పుడు మనం చేతితోటి వేసుకుంటేనే చేతి వాటం అనేది మనకు రుచి ఇంకా రెట్టింపు అవుతుంది. చేతితోటి కారము ఉప్పు చేతితోటి వేసుకోండి, అంత రుచిగా ఉంటుంది. కావాలంటే మీరు ఒకసారి ట్రై చేసి కూడా చూడండి. చేతి వాటము అంత రుచిగా ఉంటుంది. ఒక్కొక్కరి చేతి వాటం అంటారు చూడు, అలాంటి టేస్ట్ అనేది అద్భుతంగా వచ్చేస్తుంది. ఇప్పుడు తగినంత కారము, తగినంత ఉప్పు, ఎందుకంటే ఎక్కువనే పడుతుందండి కారము ఉప్పు అనేది, పులుసు కదా, అందులో మెంతులు ఆవాలు ఇవన్నీ వేసాం కాబట్టి పులుసు అనేది కమ్మగా వస్తుంది. కొద్దిగా పులుసు కూడా ఎక్కువగానే ఉండాలి. అందులో చిటికెడంత బెల్లం ముక్క వేయండి రుచి కోసం. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, అంత అద్భుతంగా రుచి వస్తుంది బెల్లం ముక్క వేస్తే. దీని స్పెషాలిటీ బెల్లం ముక్క. చూడండి, ఇప్పుడు చిక్కదనం చూపించాను కదా, అంత చిక్కదనం వచ్చేంత వరకు బాగా మరిగించుకోవాలి. మరిగి ఆయిల్ అనేది పైకి వచ్చిన తర్వాతనే, కొద్ది కొద్దిగా పైకి వస్తుంది అన్నప్పుడే మీరు చేపలు అనేది వేసుకోవాలి. చేపలు పక్కన శుభ్రంగా పసుపు ఉప్పు కలిపి పెట్టుకున్న తర్వాత మళ్ళీ వాటర్ వేసి ఒకసారి కడిగి పెట్టుకున్న తర్వాతనే ఇందులో వేయాలి. ఇందులో మనం చేపలన్నీ వేసి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వేయాలి. తలకాయలు కూడా పోనివ్వకండి. తలకాయ చేప తలకాయలో ఉన్నంత విటమిన్స్ మన మధ్యలో కానీ తోకలో కానీ ఉండవండి. తలకాయలో అంత కంటికి కంటి చూపును మెరుగుపరిచే విటమిన్స్ తో మన తల తలలో ఉంటాయంట, అంటే చేప తలలో ఉంటాయంట. అలా అని మీరు తల మాత్రం వేస్ట్ చేయకండి. తలలు కూడా శుభ్రంగా హ్యాపీగా తినేసేయండి, కమ్మగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది. ఇప్పుడు మృగశిర కార్తె కాబట్టి నేను చేపల పులుసు చూపిస్తున్నాను. ఇలా ఒకసారి వండుకొని మీరు ట్రై చేయండి, అబ్బా చేపల పులుసు అని అనాల్సిందే.
ఇప్పుడు నేను కొంచెం కర్రీ అనేది ఇలా కదపాలండి. గరిట కానీ స్పూన్ కానీ ఏమి పెట్టి కలపకూడదు, ఇలానే కలపాలి. నేను చూపించిన విధంగానే కలపాలి. ఈ విధంగా కలిపితేనే చేపల పులుసు చేప అనేది చిదిగిపోకుండా ముక్కలు ముక్కలు కాకుండా ఎలా మనం ఎలా చేప వేసామో అలాగే ఉంటుంది. అంత అద్భుతంగా కుదురుతుంది చేపల పులుసు. ఇప్పుడు మళ్ళీ కవరు పెట్టిన పెట్టి చేపల పులుసు ఉడుకుతుంది చూడండి. అంత గుమగుమలాడే మంచి చూస్తూనే నోరు ఊరిపోయేంత విధంగా చేపల పులుసు అంత గుమగుమలాడిపోతుంటుంది. మీరు మీరు ట్రై చేసి చూస్తేనే ఆ అనుభవం అనేది అనుభవించవచ్చు. మనం మనం చేసి చూపిస్తే మీరు ఎలా చేశానో అలాగే చేయండి. సింపుల్గా నేను వేసిన గరం మసాలాలన్నీ వేయండి. ఏమేసాను? ధనియాలు, మెంతులు, జీలకర్ర, ఆవాలు, గరం మసాలా అంతే. ఇవన్నీ గోరువెచ్చగా వేయించుకొని పొడి చేసుకొని వేసుకోవాలి. అందులో మర్చిపోయానండి, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి మిక్సీ పట్టాను. మీకు చెప్పలేదు, ఇప్పుడు చెప్తున్నాను. నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి మిక్సీ పట్టుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినా కూడా వెల్లుల్లి రెబ్బ కూడా వేయండి. సూపర్గా కుదిరింది కదా చేపల పులుసు, మృగశిర కార్తీ స్పెషల్. రుచి చూడాల్సిందే. నమస్తే. తినడానికి రెడీ అయిన చేపల పులుసు. Like, share, subscribe.